కొంచెం ముద్దలు ముద్దల కింద వేసుకోవాలి, ఎందుకంటే ఇది జిగురు ఉండదు కదండి, విడిపోతుంది అనమాట పిండి. కామెంట్ ఒకటి వచ్చింది నాకు, ఆ కామెంట్ గురించి.
మంచి స్నాక్ చేసావే, మంచి కాఫీ కూడా ఒకటి ఇస్తుందండి ఇప్పుడు, చెప్పక్కర్లేదు.
Coffee mandatory. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే పెసర పకోడీ చేస్తున్నానండి. దానికి సంబంధించి ఇదిగో పెసలు నానబెట్టాను. ఇదిగోండి పావు కేజీ పెసలు నానబెట్టానండి. ఇవి మార్నింగే నానబెట్టేసానండి, ఈవినింగ్ స్నాక్ చేద్దామని. ఇదిగోండి చక్కగా నాని అనమాట. ఇంత బాగా నానితే మనకి రుబ్బుకోవడానికి తొందరగా నలుగుతుంది పప్పు. అస్సలు నీళ్ళు అనేవి రాకూడదు అనమాట, లేకపోతే లూజ్ అయిపోతుంది. శనగపప్పుతోటి శనగపిండితోటి పకోడీ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ ఈ పెసర పకోడీ మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో తెలీదు, చాలా బాగుంటాయండి. ఇలాగ రుబ్బురోలు లేని వాళ్ళు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకుని రుబ్బుకోవచ్చు. ఈ పెసల్లో ఎక్కువ వాటర్ ఉంటుంది కదండి, అందు గురించి నీళ్ళన్నీ వంపేసి తీసుకోవాలి, లేకపోతే బాగా లూజ్ అయిపోతుంది. ఇదిగోండి ఇన్ని ఉంచేసాను. ఓకేనండి, ఇవి ఎందుకు ఉంచాను అనేది తర్వాత చెప్తాను. ఓకే, ఇప్పుడు మంచిగా మెత్తగా రుబ్బాలి. మెత్తగా కాదు, కొంచెం కచ్చపచ్చగా రుబ్బాలన్నమాట. పెసలు రుబ్బుతుంటే భలే స్మెల్ వస్తుంది.
ఇవాళ పెసర పకోడీ తినిపిస్తావా?
పెసర పకోడీ తినిపిస్తా.
ఓకే ఓకే, మంచిది.
రోజు
ఏదో ఒకటి రోజు ఒకటి తినిపిస్తా ఉన్నా నాకు.
2 నెలల పాటు ఏమీ తినలేదు కదా మీరు, అందు గురించి రోజుకు వెరైటీ చేసి పెడదామని.
అందుకని కొంచెం శక్తి తక్కువైంది, బ్లడ్ బాగా పడుతుందని.
అవును,
బి విటమిన్ అన్నీ ఉంటాయి పెసల్లో, చాలా ఆరోగ్యమైనది పెసలు తెలుసా.
ఫైబర్, ఫుల్ ఫైబర్ ఉంటుంది ఇందులో. మన పెసరట్లు ప్రోటీన్ కూడా మంచి భలే హెల్తీ ఫుడ్ అనమాట ఇది.
ఫైబరు, ప్రోటీను
రోజు పెసరట్లు వేసి తింటే భలే ఉంటుంది.
మా మంతెన సత్యనారాయణ కూడా చెప్తున్నారు, చాలామంది డాక్టర్లు చెప్తూ ఉన్నారు,
అవును.
పెసలు తినండి, కొబ్బరి చట్నీ పెసలు తినండి, ఇది పల్లీలు వేసుకొని మంచిగా తినండి, మంచి ప్రోటీన్ వస్తుంది మీకు.
అవును.
ఈ రుబ్రోల మీద నాకు ఒక కామెంట్ వచ్చిందండి. అదేంటంటే ఈ రుబ్రోలకిని పత్రానికిని అంటే ఈ గుంటకిని పత్రానికిని ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, పెద్ద హోల్ అయ్యింది, ఎక్కువ గ్యాప్ ఉంటే కనుక మనం వేసి రుబ్బే పదార్థం కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, అస్తమాటు తీసుకుంటూ ఉండాలని చెప్పేసి కామెంట్ పెట్టారు. అది మనం ఏం చేయలేమండి, అది తయారు చేసే వాళ్ళు అలా తయారు చేశారు. అది మనం చూసుకుని తీసుకోవాలన్నా కూడా ఒక్కోసారి ఆ విధంగా కూడా మనం ఆలోచించం, దీనికి గ్యాప్ ఎక్కువగా ఉందా లేదనేది ఆలోచించము. ఇప్పుడు మనకి రుబ్బురోలు అరిగి కొద్దీ కూడా ఈ లోపల ఈ గుంట పెద్దదవుతూ ఉంటుంది కదండి, ఇది అరుగుతుంది, ఇది కూడా లోపలికి వెళ్ళిపోతుంది, ఇది కూడా అరుగుతుంది అనమాట.
ఆ గుంట
నైస్గా ఇలా రౌండ్గా అయిపోతుంది కదా, మన రుబ్బురోలు అలాగే అయిపోయింది కదా ఊర్లో,
మరి సంవత్సరాలు సంవత్సరాలు అయింది అది. ఓ 10 సంవత్సరాలకి అలా అయిపోద్ది.
అలా అయిపోతుంది. మనం ఏం చేయలేమండి అది. అవన్నీ చూసి తీసుకోవాలంటే మనకు ఒక్కోసారి ఇప్పుడు మాకు ఈ రుబ్బురోలు మంచిగా నచ్చింది తీసేసుకున్నాం, పర్వాలేదు బాగానే పనిచేస్తుంది. లోపలికి వెళ్ళిపోతుంది అంటే పిండి తక్కువైనప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది, అది మనం తీసుకోవడమే, అది పెద్ద సమస్య అనిపించలేదు నాకు. ఓకేనండి, కామెంట్ పెట్టారు అలాగనే. అంటే డౌట్లు ఉంటాయి కదా, కొన్ని కొన్ని డౌట్లు ఉంటా ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఇందులో కొంచెం ఒక అంగుళం అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఇదిగోండి బాగా చేసుకొచ్చాను. అల్లం వేసుకుంటే పకోడీకి చాలా బాగుంటుంది. ఇలా సగం నలిగిన తర్వాత వేసేసుకుంటే వీటితో పాటే కచ్చపచ్చగా నలుగుతుంది. ఇలా నలిగితే సరిపోతుంది. మరీ మెత్తగా నలిగితే బాగోదు, చక్కగా క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇలాగ కచ్చపచ్చగా రుబ్బుకుంటే, మరీ కచ్చపచ్చగా ఏమీ లేదు కానీ మన పెసరట్లు వేసుకునే దానికంటే కొంచెం ముందుగానే తీసేసుకోవాలన్నమాట. అస్సలు నీళ్ళు చుక్క అయిపోకుండా రుబ్బాను, చాలా టైం పట్టింది,
ఆవేశం కూడా వస్తుంది నీకు.
ఆయాసం కూడా వస్తుంది.
ఓ పక్కన బాధగానే ఉంది, పక్కనేమో నీకు మంచి ఎక్సర్సైజ్ జరుగుతుందని నేను
అబ్బో అలా కవర్ చేసుకుంటున్నారా?
కవర్ చేసుకోవడం కాదు, మంచిదే.
నా ఎక్సర్సైజ్ ఏమో కానీ.
నాకు ఒకటి గుర్తొస్తుంది.
ఏంటి తర్వాత ఇప్పుడు చెప్పి
చక్కగా తీరుబడిగా పకోడీ వేస్తూ చెప్తా.
పకోడీలు వేస్తానా తింటా చెప్తావా?
లేదు, వేస్తానే చెప్తాను మీ సంగతి.
ఉహు.
చెప్పి
నువ్వు అన్న మాటకల్లా బల్లికి వస్తుంది.
ఎంత అయిందో చూడు, కొంచెం అంత అయింది. పావు కేజీ పప్పు.
మనం ఉన్నావు ముగ్గురమే కదా.
ముగ్గురు వెనక అది కాదు నేను చెప్పేది. పావు కేజీ పెసలేసానా, నానేటడికి ఎంత అనిపించింది, రుబ్బేటప్పటికి ఎంత అయిందో చూడండి.
ఉమ్. తక్కువైందిలే.
బంగారు తల్లి ఈ రుబ్బురోలు నా చేతిలోకి ఎప్పుడైతే వచ్చిందో పాపం తెగ తిరుగుతుందనమాట. ఇంచుమించు మీకు నీరసం చేసినప్పుడు తప్పించి మిగిలిన టైంలో తిరుగుతూనే ఉంటుంది.
పాపమా పుణ్యమా?
పాపం
ఏం పుణ్యం అనుకుంటున్నాను నేను.
పుణ్యమేలే, యూజ్ చేసుకుంటున్నాను కదా. కానీ కడగటమే కొంచెం కష్టం అండి కదా, అందుకనే యూజ్ చేయరు.
ఉమ్. చేతులు కూడా అరిగిపోతాయి మరి.
చేతులు ఇక్కడ అరుగుతాయి, ఇలాగ నీళ్ళు ఇలా తీసేటప్పుడు అరుగుతాయి.
ఉమ్.
అందుకే నేను బాగా టచ్ చేయకోకుండా తోడాలి నీళ్ళు.
ఏ చిన్న ఏదన్నా ఒకటి ఇచ్చుకుని తోడొచ్చేమో కదా చిన్న.
చేత్తో చేసినట్టుగా అనిపించదు నాకు. ఏ పనైనా చేత్తోటే చెయ్యాలి. శుభ్రంగా కడగాలండి. మనం రుబ్బుకునే ముందు ఎంత శుభ్రంగా కడుక్కుంటామో రుబ్బేసుకున్న తర్వాత కూడా అంతే శుభ్రంగా కడగాలి, లేకపోతే స్మెల్ వస్తాయి ఇవి. మా అత్తగారు అయితే డొక్క పీసు ఉంటుంది కదండి, డొక్క పీసు ఇచ్చుకుని రుద్ది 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 కడిగేవారు రుబ్బురోలు.
మా అమ్మ చాలా నీట్నెస్.
బాబోయ్, చేపలు చేసిందంటే మా అత్తగారు చేపలు మొత్తం పేస్ట్ అయిపోవాల్సిందే. కానీ తెల్ల మల్లె పువ్వుల్లాగా చేసేవారు కదా అత్తమ్మ.
చాలా నీట్నెస్,
చేపల కూర ఈవేళ సరే అయితే అర్ధరాత్రి అవుతుంది అని అనుకునేవాళ్ళం. అంత slow.
slow and clean. మా చిన్నగాడికి వచ్చింది అలాగా.
కానీ నేను పని చేస్తుంటే మా అత్తగారు ఎంత బాధపడిపోయేదో. కూర్చోవచ్చు కదా, ఇప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది అని అనేది కదా.
ఉమ్.
ఇప్పుడు చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ చిన్నగా తరిగేసి మంచి పకోడీ వేసుకుందామండి. మళ్ళీ కారం ఎక్కువ వేసేస్తానంటారు, అందుకే 4 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను అంతే. ఇదిగోండి పెద్ద పెద్ద ఉల్లిపాయలు తీసుకుని 2 ఇలాగ పొడవుగా కట్ చేశానండి. కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇందులో ఒకటి కొంచెం పెద్దగా ఉంది కానీ కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, పకోడీకి కదా. ఇలా కట్ చేసుకోవాలి. కారంగానే ఉన్నట్టున్నాయండి, కారంగా స్మెల్ వస్తున్నాయి.
కారంగా ఉంటే మరి కొంచెం కారం కారంగా ఉండాలి. మరి
పకోడీకి పచ్చిమిరపకాయలు ఉండాలి, బాగుంటుంది అప్పుడు. ఓకే అండి, ఇదిగో ఇవి కూడా ఇటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు
చెట్టుదే కరివేపాకు.
చెట్టుదే కోసుకొచ్చారా? ఆహా. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
కరివేపాకు కూడా ముక్క ముక్కలు కోసేస్తావా?
ముక్కలు కట్ చేస్తాను. ఇది
కరివేపాకు తినేవాళ్ళు కూడా తింటారు ఇప్పుడు.
పిల్లలకైతే ఇలా తినిపి ఏరు పక్కన పెట్టడానికి ఉండదు.
ఏరనాకుండా ఇప్పుడు కూరలు అయితే ఏరి పక్కన పెడతారు.
ఇవి ఇంక తీయడానికి ఉండదు.
ఇంకెలా చిన్న చిన్న ముక్కలు కోసేస్తున్నా ఎవరు తినకుండా ఇంక మొత్తం తినేసేలాగా.
అంతే మరి, మంచిది కదా, కళ్ళకు మంచిది.
మంచిదేలే కరివేపాకు.
అలాగే జుట్టు పెరగడానికి మంచి హెల్ప్ చేస్తుందంట కరివేపాకు.
వేరే కొంతమంది చెప్తూ ఉంటారు బీపీ కూడా తగ్గిన రసం తాగుతానని.
అవును, బీపీ కూడా తగ్గుతుంది. ఓకే, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ చిన్నగా ఏం అవసరం లేదు. నెక్స్ట్ ఇదిగో కొత్తిమీర తీసుకొచ్చాను. నా ఫేవరెట్ కొత్తిమీర ఎక్కువ తీసుకొచ్చాను. ఇది కూడా శుభ్రం కడిగేయాలి. ఇదిగో కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేయాలి.
ఇంట్లో వేసి పదార్థాలన్నీ చాలా సూపర్ పదార్థాలు వేస్తున్నావు, చాలా బాగుంటాయి.
అన్నీ హెల్త్కి సంబంధించిన హెల్తే.
ఆకుకూర ఉంది,
అవును,
ఉల్లిపాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఇంకేమైనా అల్లం ఉన్నది.
గ్యాస్ ఫామ్ అవ్వదు. మెయిన్ అల్లం ఉన్నది రుబ్బేటప్పుడు అల్లం వేసేసాను కదా. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నాం కదండి.
చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పిండిలో ఫస్ట్ ఏం చేయాలంటే, ఇదిగోండి కొంచెం పెసలు తీసుకున్నాను కదా, ఈ పెసలు నీళ్ళన్నీ ఓడిపోయేటట్టు ఇలా ఫిల్టర్లో వేసేసి, వాటర్ ఉండకూడదని చెప్పాను కదండి, ఇవి వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర, ఇదిగోండి చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో సాల్ట్ ఎక్కువ పడింది అంటే అస్సలు తినలేమన్నమాట. అందుకని సాల్ట్ వేసే విషయంలో మాత్రం నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇవన్నీ వేసేసుకున్నాం కదండి. ఫస్ట్ పొయ్యి మీద నూనె పెట్టేసుకుని అప్పుడు మనం కలుపుదాం. ఈ లోపల ఆయిల్ వేడవుతుంది అనమాట. గ్యాస్ ఆన్ చేశారండి.
ఆన్ చేశాను.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి నూనె కాగుతుంది. నూనె కాగే లోపల మనం పిండి బాగా కలపాలి. చూసారా ఎంత గట్టిగా రుబ్బానా? మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ, ఉప్పు ఇవన్నీ వేసేసరికి ఇంకా కొంచెం లూజ్ అవుతుంది అనమాట.
ఉప్పు వేస్తే ఆటోమేటిక్ లూజ్ అవుతుంది. ఉల్లిపాయలు ఒకటి నీరు కదా.
అవును, ఉప్పు మాత్రం ఫస్ట్ తక్కువే వేసుకోవాలండి. ఎక్కువ వేసామంటే ఉప్పు రోజు అయిపోయిందంటే అసలు పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది, పదార్థాలు వేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూస్తానండి. కొంచెం చప్పడి, భలే ఉంది టేస్ట్.
పచ్చిది కూడా తినేయచ్చా?
కొంచెం పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి బాగా కలిపేసాను.
పెట్టకోతలు.
అబ్బా.
ఎంతసేపు అయిందిరా వచ్చి? నేను చూడట్లేదు, నేను ఇది కలిపేస్తా ఉంటున్నాను.
అది వారి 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 విజిల్ అది.
వారి విజిలే.
వారు విజిలా?
ఆ, ఇద్దరికీ వర్తిస్తుంది.
పెద్దవారిదా చిన్నవారిదా? అవ్వో, మేనల్లుళ్ళు అంటే ఎంత ప్రేమో. అసలు దాని పేరు చెప్పు.
కొత్తిమీర అనుకుంటా.
కాదురా, ఉట్టి కొత్తిమీర పకోడీ వేస్తారేంటి?
ఏమో.
గెస్ట్ చేస్తే నీకు 10 రూపాయలు ఇస్తా. అందుకంటే ఎక్కువ ఇచ్చుకోలేం బాబు.
పెసరపప్పు పకోడీ.
ఇంకా కొంచెం దగ్గరికి వచ్చేసావు,
చెప్పేశాడు.
అంతే.
90% దగ్గరికి వచ్చేసావు.
పెసరపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పకోడీ.
సరే, పెసరపప్పు కాదు, ఇది పెసలు. ఫుల్ పెసలు అనమాట. నానబెట్టి రుబ్బి పకోడీ వేస్తున్నాను.
చెయ్యే.
ఓకే, ఎంతకు వెళ్తున్నావు?
జిమ్కి వెళ్ళి వస్తా. మొత్తం తినేయకండి, కొంచెం ఉంచుకున్నా.
నీకే ఫస్ట్ పెడతారా బాబు, నేనేం తింటాం.
నీ మాట నీకు తీసి పక్కన పెట్టేస్తాం. మరే నువ్వు సరిగ్గా సమయానికే ఉండవు నువ్వు.
వేడి వేడిగా తింటాడు.
వేడివేడిగా తినడానికి ఉండదు. ఆహా, కాదు, టమాటాలు వేయరు ఇందులో.
ఓకే,
మిర్చి బజ్జీ కంటే ఏది బాగోదు.
అవును, రకరకాల బజ్జీలు వేస్తున్నారు కానీ తొందరగా వచ్చే బుజ్జి.
మిర్చి, ఆలు.
సరే మరి.
ఇదిగోండి, నూనె బాగా కాగిన తర్వాత వేసుకుంటే తొందరగా కాలుతాయి అన్నమాట. కొంచెం మరీ చిన్న చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా వేసుకుంటే కొంచెం మంట తక్కువ పెడదాము. ఇదిగోండి, ఒక సైడ్ వేగిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా తిప్పాలన్నమాట. అన్ని వైపులు సమానంగా వేగుతాయి.
కమ్మటి వాసన వచ్చేస్తుంది.
వస్తుంది మరి. మరి బాగా క్రిస్పీగా వేగిపోతే బాగోవు కదండి.
కొంచెం వేగాలి. వేయకుండా ఏం బాగుంటాయి, మెత్త మెత్తకుంటే బాగు, మెత్తని పకోడీ కాదు కదా ఇది.
అవును. ఇదిగోండి, మంచిగా వేగిపోయినాయి. అది పెసర పకోడీ. భలే స్మెల్ వస్తున్నాయి.
అది స్మెల్.
మా వారికి క్రిస్పీగా ఉంటే ఎంత ఇష్టమో చెప్పలేము. ఈయన భలే తింటారులే ఈవేళ. కొంచెం ముద్దలు ముద్దల కింద వేసుకోవాలి, ఎందుకంటే ఇది జిగురు ఉండదు కదండి, విడిపోతుంది అనమాట పిండి. ఇలా ముద్ద ముద్దల కింద వేసుకుంటే కొంచెం పకోడీ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. అంతే.
ఇంకా మనకి రెగ్యులర్గా కామెంట్లు పెట్టిన వాళ్ళ పేర్లు రోజుకి అంటే ప్రతి వీడియోలో రెండేసి మూడేసి హాయ్ చెప్తామని అన్నాను కదండి. ఈ వీడియోకి మిస్ కాకుండా పెడతారనమాట చాలామంది. అందులో కొన్ని పేర్లు చదువుతూ ఉంటాను అనమాట. భాగ్యలక్ష్మి గారు, హాయ్ అండి భాగ్యలక్ష్మి గారు. ఈవిడ కూడా కంపల్సరీ ప్రతి వీడియోకి నేను పోస్ట్ చేసిన వెంటనే కామెంట్ పెడతారండి. చాలా బాగుందని, వెరీ నైస్ అని కానీ ఏదో ఒకటి సంథింగ్ ఒక కామెంట్ అయితే పెడతారు, ఒక లైక్ ఇస్తారనమాట. తర్వాత ఇదిగోండి పార్వతి పార్వతి గారు, పార్వతి పార్వతి గారు, హాయ్ అండి పార్వతి పార్వతి గారు. <laughs> బాగుంది మీ నేమ్ అయితే చాలా బాగుంది, చాలా thanks అండి. ఈవిడ కూడా చక్కగా మా ప్రతి వీడియోకి కూడా కామెంట్ పెడతారండి. ఎవరైనా సరే ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా ఇలా కాదండి అలా చేస్తే బాగుంటుందని చెప్పి పెట్టినా కూడా నేను లైట్ తీసుకుంటాను. ఒకవేళ నిజమేమో అనేసి సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాను. అలా కూడా పెట్టొచ్చు. మరీ బాగుంది బాగుంది అని పెట్టేసినా కూడా పెట్టడం కంటే మీరు ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అని కూడా పెట్టొచ్చు అనమాట. రుబ్రోల గురించి కామెంట్ పెట్టారన్నాను కదండి, అలాగనమాట. ఏమన్నా చిన్న చిన్న ప్రతి ఒక్కరికి కూడా అన్నీ నచ్చాలని రూల్ లేదు, అన్నీ కొన్ని కొన్ని లోపాలు అనేవి కూడా తెలుస్తాయి అన్నమాట. నేను మీతో మీలాంటిదాన్ని కాబట్టి ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు కూడా నేను కూడా చేయొచ్చు వంట చేసే విషయంలోని. అటువంటప్పుడు ఇలా కాదండి ఇలా చేస్తే బాగుంటుంది శిరీష గారు అని చెప్పినా కూడా నేను ఓహో నిజం కాబోలనేసి మళ్ళీ సరిదిద్దుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది. ఓకేనండి, చాలా thanks అండి పార్వతి పార్వతి గారు, భాగ్యలక్ష్మి గారు, మీకు ఇద్దరికి కూడా హాయ్ చెప్తున్నానండి. చాలా thanks అండి నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. అల్లం పచ్చిమిర్చి మంచి కమ్మని స్మెల్ వస్తుంది. కరివేపాకు కొత్తిమీర
అన్నీ కలిసి చాలా గుడ్ స్మెల్ వస్తుంది.
మంచి గమ్మత్తైన వాసన వస్తుంది. ఇదిగోండి లాస్ట్ వాయి అనమాట. ఇవి కూడా వేగిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేయండి. భలే గలగలమంటున్నాయి కదండి.
చాలా మంచి కరకరలాడుతాయి ఇప్పుడు. చాలా బాగా వేసావు. ఇది కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి, మంచి బాగుంటాయి.
అవును, ఏంటి పక్క వచ్చి కూర్చున్నారు?
వేడివేడిగా తిందామని.
అబ్బో, ఇదిగోండి నోరూరించే పెసర పకోడీ. చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇంత కొత్తిమీర వేసి, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసి చాలా చక్కగా చేశానండి. ఇందులో అసలు వేరే ఏ పిండి వేయలేదు. క్రిస్పీగా ఉండడం కోసం వరిపిండి కూడా వేస్తారు, అస్సలు నేను వేయలేదు. ఆల్రెడీ ఇది పెసలు కొంచెం అన్నీ కలిపాను కదండి, వాటి వల్ల క్రిస్పీతనం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మా వారికి పెడతాను. ఓ
ఇంకేం చేశాను, అంత వేడి వేడి పెట్టావనుకో నేను ఎలా తినగలనా?
టేస్ట్ చెప్పండి.
ఇద్దరం తిందాం.
అబ్బా, భలే కరకరలాడుతున్నా అనిపిస్తుందండి మీకు.
భలే కరకలాడుతున్నాయి.
ఇదిగోండి
పెసర పకోడీ అదిరింది.
పెసర పకోడీ. ఇందులో ఇంకా ఉల్లిపాయలు నంచుకోవడం అది ఏం అవసరం లేదు, ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా తినేయచ్చు.
ఇంకెందుకు ఏం అక్కర్లేదు,
చట్నీ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
డైరెక్ట్గా తినేయచ్చు. దీంట్లో అల్లం ఉంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి.
అమ్మో పచ్చిమిరపకాయ వచ్చింది ఫస్ట్ ఫస్ట్. ఇదిగో
అవి ఇచ్చే పచ్చిమిరపకాయ నేను తినేస్తా.
తింటారా? ఈయన చూడండి, కూరలో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసానని అంటున్నారా? ఇందులో బాగుంటుంది.
దీంట్లో పచ్చిమిరపకాయ టేస్ట్గా ఉంటుంది.
బాగుంది.
చేకూరులో కరకలాడిపోతుంది.
అవును, చక్కగా సింపుల్గా కొంచెం అన్నీ కూడా నేను పావు కేజీ నానబెడితే ఇన్ని వచ్చినాయండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ప్రొద్దుట నానబెట్టేసుకుంటే సరిపోద్దండి.
ఇప్పుడు ఈవినింగ్ స్నాక్సే కదా మనకి, ఇది ఈవినింగ్ స్నాక్సే.
అంతగా లేకపోతే అంతకు లేకపోతే నైట్ నానబెట్టేసుకుని ప్రొద్దుటే కొంచెం బట్టలో చుట్టేసుకుని పెట్టేసుకుంటే కనీసం ఎంతో కొంత మొలకలు వస్తాయి. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు.
మనకు ఇంకా మంచిదే. పెసలు వేయటం వలన పెసలు బాగా ఏగి మంచిగా కరకరలాడుతున్నాయి.
అవును,
దీంట్లో అల్లము, కొత్తిమీర ఫ్లేవరు, ఉల్లిపాయ ఫ్లేవరు ఇవన్నీ బాగా తెలుస్తున్నాయి.
బాగా తెలుస్తున్నాయా?
ఒకటొకటి బాగా తెలుస్తున్నాయి. ఎన్నైనా తినొచ్చు,
ఫుడ్ రివ్యూ బాగా ఇస్తారు కదండి మా వారు.
ఎన్నైనా తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి పకోడీ. మామూలుగా శనగపిండి పకోడీ తిన్న వాళ్ళు కూడా బ్రహ్మాండం తినొచ్చు. మంచిదంటే దీంట్లో అల్లం ఉన్నది, పచ్చిమిర్చి ఉన్నది,
ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా.
ఉల్లిపాయ ఉన్నది, పుదీనా ఉన్నది, అందులో పెసలు పర్లేదు కదా, కొత్తిమీర అవన్నీ కూడా తిను.
పుదీనా కాదు కొత్తిమీర.
నాకే పెట్టేసేవన్నీ.
తింటున్నాను, తింటానండి.
మంచి స్నాక్స్ చేసావే. మంచి కాఫీ కూడా ఒకటి ఇస్తుందండి ఇప్పుడు, చెప్పక్కర్లేదు.
Coffee mandatory, తప్పకుండా ఈవినింగ్ స్నాక్స్ తీసుకున్న తర్వాత కాఫీ అనేది కంపల్సరీ. ఇంకా ఓకే అండి,
నేనే తినేస్తున్నాను, నువ్వు తింటలేదు.
తింటా, చీకటి పడిపోయింది. ఓకే అండి, చాలా బాగా కుదిరినాయి, ట్రై చేయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనంటే రుబ్బు చేశాను, కానీ మీరైతే మిక్సీలో వేసేసుకుని కొంచెం బరకగా పెట్టేసుకుని చేసుకోవచ్చు అనమాట. బాగుంటాయి, వెరైటీగా ఉంటాయి.
కానీ లాస్ట్ని కొంచెం పెసరు కలపాలి.
కొంచెం అన్ని పెసలు కలిపితేనే ఈ క్రిస్పీతనం వస్తుంది. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి.
కొట్టకపోతే ఈయన ఊరుకోరండి. బెల్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
బెల్ ఉన్నదండి ఇక్కడ.
బెల్ ఉంది ఒకటి.
ఈ బెల్ అస్తమాటు ఉంటూనే ఉంటుంది. ఓకే.
అది కొడతా ఉంటుంది, దాని పని చేస్తూ ఉంటుంది.